నమస్కారం అండి. మన కృపా మినిస్ట్రీస్ కృపా కాలనీలో ఈ చర్చ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే ఆ శాంతి భద్రతలకు సంబంధించి సీసీ కెమెరాను కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవటానికి మన తాలూకా ఎస్ఐ హుస్సేన్ గారు, అలాగే సంఘ కాపరి మహేష్ గారు, సంఘస్థులు, స్థానికులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
స్వయం కాకుండా ఏదో ఒక రూపంలో 45 సంవత్సరాలు తెలుసు నాకు. మిథున్ ఒంటరినే తిరుగుతుంటాడు ఎప్పుడు. దేవుడు మీ అందరి చేత ఆయనకు సహకారం అందించాడు.
మరి ముఖ్యంగా ఇక్కడున్న మౌలిక సదుపాయాలు చూసినప్పుడు రోడ్లు కానీ, డ్రైన్లు కానీ కనీసమైన పరిస్థితులు కూడా లేవు.
ఈ యొక్క చర్చి నిర్మాణాన్ని చేసుకున్నాం. అంటే సమాజంలో ఒక చేయాలంటే మన పిల్లలను ముందు ఎడ్యుకేషన్ చదువు వైపు మళ్లించాలి.
వీటన్నిటిని కూడా మేము మా దృష్టిలో పెట్టుకొని మా పై అధికారులకు, కమిషనర్ గారికి, ఇంకా ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి వీరు అడిగిన దానికి కూడా కృషి చేస్తాం.
మనం కూడా నేర్చుకోవాలి. మన పిల్లల ద్వారా మన కుటుంబం అభివృద్ధి చెందుతుంది.
మొదటగా మొక్కల గురించి అడిగినప్పుడు ఆ మొక్కలు నాటడం అయితే ఈ పరిస్థితుల్లో చాలా అవసరం.
అలాగే ఇంకా గతంలో చాలా చెట్లు రాబోయే రోజుల్లో మీ అందరికి కూడా సౌకర్యాలు, మౌలిక వసతులు అయితే వాళ్ళు శాంతి ఇంకా ప్రభుత్వంకి మాకు మీకు మధ్యలో, ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో మేము ఉంటూ అధికారుల గురించి, ప్రభుత్వాల గురించి ప్రార్థించడం మా
పర్యావరణాన్ని కాపాడుకునే బాధ్యతను తీసుకున్నందుకు పాస్టర్ గారికి మరి ముఖ్యంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మొక్కలు నాటడం కాదు, వాటిని కాపాడుకోవటం ముందుగా చేయాల్సిన బాధ్యత. నాటి వెళ్ళిపోవటం అనేది మేము చేస్తాం, కానీ కాపాడటం అనేది అది మీ బాధ్యతగా తీసుకొని మరలా ఒక సంవత్సరం తర్వాత వచ్చినప్పుడు ఆ నాటిన మొక్కలు పెరిగి ఆ మొక్కలు కాస్త చెట్లు అయ్యేదానికి మీరే కృషి చేయాలి. ఆ విధంగా ఈ మొక్కలను పెంచుకోవటం, అలాగే సీసీ కెమెరాను కూడా ఈ శాంతి భద్రతలు లేకపోతే చర్చికి సంబంధించిన ప్రొటెక్షన్కి వాడుకునే క్రమంలో దానికి కూడా మీరు బాధ్యతగా పనిచేయాలని చెప్పేసి, అన్నిటికీ మించి ఈ కడప నగరం గురించి, కడప నగర ప్రజల గురించి ప్రతినిత్యం మీరు ప్రార్థనలో గుర్తుకు తెచ్చుకుంటూ ప్రతి ఒక్కరి అవసరాలు, ప్రతి ఒక్కరి యొక్క పరిస్థితులన్నింటినీ కూడా కడప నగరపాలక సంస్థ తరఫున మాకు ఉన్న పరిధిలో రోడ్లు, డ్రైన్లు, స్ట్రీట్ లైట్స్, ఇంకా చెప్పాలంటే ఇలాంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పించడంలో మా బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పేసి కూడా మనవి చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మీ అందరూ బాధ్యతగా తీసుకొని పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు కృపా కాలనీలో న్యూ నేటివ్ కృపా చర్చికి ప్రారంభోత్సవానికి మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమానికి ఫస్ట్గా మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు thank you అండి. ఇంకేంటంటే ఇప్పుడు శాంతి భద్రతలో భాగంగా ఇప్పుడు ఎక్కడ ఏం జరిగినా సీసీ కెమెరాలు అనేవి చాలా క్రూషియల్ రోల్ పోషిస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు బిగించుకోవాలన్న ఉద్దేశంతో మా ఎస్పీ గారు ప్రతి ఒక్క మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, అదేవిధంగా మా సిఐ గారు, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో చెప్పి ఈ విధంగా మేము వీరికి చెప్తూ మా దగ్గర నుంచి ఒక నోటీస్ తీసుకున్న తర్వాత వీళ్ళు దాన్ని తీసుకొని అదేవిధంగా మా యొక్క రిక్వెస్ట్ని మన్నించి మాకు కెమెరాలు ఏర్పాటు మా యొక్క రిక్వెస్ట్ని మన్నించి కెమెరాలు ఏర్పాటు చేసినారు. ముందుగా thank you Mahesh గారికి. అదేవిధంగా ఈ కెమెరాలు అనేటివి ఒక కెమెరా ఉన్నప్పుడు ఒక 1000 మంది పోలీసులతో సమానం. ఎందుకంటే